అర్థమయ్యేలా వివరించేందుకు చేపట్టిన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర విజయవంతంగా కొనసాగుతోంది. భూపాలపల్లి టౌన్లో వివిధ శాఖల అధికారులు కేంద్ర పథకాల గురించి ప్రజలకు వివరించారు. అర్హులైన ప్రజల నుండి సంక్షేమ పథకాలకు సంబంధించిన దరఖాస్తులను స్వీకరించారు. ఈ సందర్భంగా వీధి వ్యాపారి ఆరిఫ్ మాట్లాడుతూ పీఎం స్వనిధి ద్వారా తనకు మొదటగా పదివేల రూపాయలు, తర్వాత రెండు వేలు, ఇంకోసారి యాభై వేలు అందాయని, తన వ్యాపార అభివృద్ధికి ప్రభుత్వం అందించిన ఈ సాయం ఎంతో మేలు చేసిందని తెలిపారు.
నేను స్ట్రీట్ వెండర్ లోన్ తీసుకున్నాను. మాకు నరేంద్ర మోడీ గారు మాకు చాలా మంచి సంకల్పం అందించారు.
మరో వ్యక్తి రాంబాబు మాట్లాడుతూ తాను తీసుకున్న రుణం నూతన వ్యాపారానికి ఎంతగానో దోహదపడిందని తెలిపారు.
మాకు చాలా హ్యాపీగా ఉన్నది. ఇప్పుడు మేము చాలా గరీబ్ వ్యవస్థ నుండి మేము పదివేలు లోన్ తీసుకున్నాము.
మెప్మా ఆర్పి భాగ్యలక్ష్మి మాట్లాడుతూ మహిళా సాధికారతలో భాగంగా వీధి విక్రయదారులను గుర్తించి వారికి పీఎం స్వనిధి ద్వారా రుణాలు ఇప్పించామని తెలియజేశారు.
పదివేలు ఇచ్చాము. పది నుండి ఇరవై తీసుకున్నాను, ఇరవై నుండి ఇప్పుడు యాభై తీసుకున్నాను. ఖచ్చితంగా కట్టుకుంటూ నేను మంచిగా సాటిస్ఫై చేసుకుంటున్నాను. నాకు చాలా హ్యాపీగా ఉన్నది.
పోయిన సంవత్సరము నేను పిఎంఐజిపి లోను గవర్నమెంట్ నుండి నేను తీసుకున్నాను. ఆ రుణం మనం ఆ బ్యాంకులలో లబ్ధి పొందితే కొంచెం ఇంట్రెస్ట్ కూడా కొంచెం తక్కువ ఉంటుంది. ఈ గవర్నమెంట్ నుండి మనం బ్యాంకుల ద్వారా లోను పొందితే మనం కూడా కొంచెం అభివృద్ధి ఉంటుంది. మనం కూడా కొంచెం కుటుంబాన్ని మంచి పోషించుకోగలుగుతాం.
నా పేరు భాగ్యలక్ష్మి. మహిళా సాధికారతకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వీధి విక్రయదారులకు, చిరు వ్యాపారస్తులకు ఉపాధి కల్పించడం కోసం పదివేల నుండి యాభై వేల వరకు ఇట్లా.